Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొక రెండు గంటల్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఈ రోజు నుంచి అయినా చేయొచ్చు, లేకపోతే మనకు ఖచ్చితంగా అయితే ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి తప్పకుండా మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి rythu bharosa వానాకాలం rythu bharosa కింద ఏడు వేల ఐదు వందలు, pm kisan కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చాయన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు తప్పకుండా జమ చేస్తామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని, రైతులందరూ కూడా వెంటనే ఎలా చేసుకోవాలని, ఎలా చేసుకున్న రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తామని కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొక రెండు గంటల్లో డబ్బులు అయితే పడితే, ఒకవేళ ఇప్పుడు కనుక పడకపోతే కనుక తప్పకుండా మీకు ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వానాకాలం rythu bharosa కింద మొదటి విడత ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక pm kisan పదిహేడు విడత కింద రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక మన ప్రధానమంత్రి మోదీ గారి వారణాసి పర్యటనలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఈ నెల పద్దెనిమిదిన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వానాకాలం rythu bharosa కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్కి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారికి మాత్రమే మీకు డబ్బులు అయితే పడతాయన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ విధంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.